హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఒక మంచి రైస్తో వచ్చేసాను. ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేకపోతే ఒక్క ఉల్లిపాయ ఉంటే చాలండి, ఈ రైస్ చేసుకోవచ్చు. ఇంకా బిర్యానీ తిన్న ఫ్లేవర్ వస్తుంది, అంత బాగుంటుంది. ఎప్పుడైనా ఇన్స్టెంట్గా బిర్యానీ తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా అస్సలు లేట్ చేయకుండా రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రైస్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను, మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చు. ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకొని వీటిని రైస్ని వాష్ చేసుకోవాలి. అంటే వాటర్ క్లియర్గా వచ్చేంత వరకు ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాష్ చేసుకొని ఇప్పుడు ఈ రైస్ని కుక్కర్లో వేసుకొని ఉడికించుకుందాం. కుక్కర్ తీసుకొని వాష్ చేసుకున్న రైస్ని కుక్కర్లోకి వేసేసుకోవాలి. మీకు కావాలంటే నార్మల్గా మీరు ఎలాగైతే రైస్ని చేసుకుంటారో ఆ విధంగా ఆ ప్రాసెస్లో చేసుకోవచ్చు. కుక్కర్లో వాటర్ వేసేసుకోవాలి. ఒక కప్పు రైస్ తీసుకున్నాను కాబట్టి one and half cup water వేసుకున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, పొడి పొడిగా వస్తుంది. ఇందులోనే ఉప్పు వేసేసుకొని విజిల్స్ వేయించేసుకోవాలి. బాస్మతి రైస్ కాబట్టి ఒక కప్కి వన్ అండ్ హాఫ్ కప్ వేసుకున్నాను. నార్మల్ రైస్ అయితే ఒక కప్కి టూ కప్స్ వాటర్ వేసుకోవాలి. రెండు విజిల్స్ వేపించుకుంటే సరిపోతుంది, రైస్ కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని వేరే ప్లేట్లోకి దేంట్లోకైనా తీసుకొని చల్లగా అవ్వనివ్వాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని అందులో గడ్డ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక అందులో రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఇంకా ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ మిరియాల పొడి, one and half teaspoon కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీకు స్పైస్, ఇది నార్మల్ స్పైస్లో చేస్తున్నాను, కావాలంటే కొంచెం ఎక్కువ తక్కువ వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలా కలుపుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు షాజీరా వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపట్లాడి కొంచెం ఫ్రై అయ్యాక అందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అందులో ఒక మూడు వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయాక ముందుగా మనం కలిపి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో అది ఇందులోకి వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న మసాలాలన్నీ ఫ్రై అయిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
గుర్తుపెట్టుకోండి, మంట హైలో ఉంటే ఇందులో వేసిన మసాలాలు మాడిపోతాయి. ఇప్పుడు ఈ విధంగా ఆయిల్ చూడండి చక్కగా పైకి తేలి సపరేట్ అయ్యింది కదా. ఇప్పుడు ఒకసారి గరిటెతో మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలిపేసుకున్నాక ఇందులో కొత్తిమీర వేసుకోవాలి సన్నగా కట్ చేసుకొని. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాక అంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఈ మసాలాలోకి ముందుగా ఉడికించిన అన్నం కూడా వేసుకోవాలి. మనం అన్నం ఉడికించేటప్పుడే సాల్ట్ వేసేసుకున్నాము, అలాగే పెరుగులో కూడా కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకున్నాము. ఆ సాల్ట్ సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రాగా సాల్ట్ వేయవలసిన పని అయితే అస్సలు లేదు. ఈ విధంగా అన్నం అంతా వేసుకున్నాక మంచిగా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి చూపిస్తున్న విధంగా. ఇప్పుడు అన్నం అంతా కూడా బాగా కలిసిపోయాక ఫుల్ నిమ్మకాయ రసం అంతా ఇందులోకి స్క్వీజ్ చేసేసుకోవాలి. నిమ్మకాయ రసం వేయగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నం అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతే అండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది సేమ్ బిర్యానీ తిన్నట్టే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా కూడా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. ఈ రైస్లోకి కర్రీ ఏం అవసరం లేదు, రైతా ఒకటి ఉంటే చాలు, చక్కగా రైస్ అంతా ఫినిష్ చేసేస్తారు. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.